అందరికీ నమస్కారం. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్టుంది. ఒక పక్క పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎప్పుడు ఎవరు జంప్ అవుతారో తెలియదు, అలాగే మినిస్టర్లు ఎప్పుడు ఎవరు జంప్ అవుతారో తెలియదు, అలాగే పార్టీలో ఉన్న ఇతర ద్వితీయ శ్రేణి నేతలు ఎప్పుడు పార్టీలు మారుతారో తెలియదు. సో జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా సర్ది పెట్టుకోవడమే సరిపోతుంది. గత కొద్ది రోజుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద దృష్టి పెట్టలేదు. అసలు పరిపాలన అనే పదమే లేదనుకోండి. గత కొద్ది రోజుల నుంచి ఆయన దృష్టి పెట్టింది ఒకటే, పార్టీలో అసంతృప్తులను బుజ్జగించటం. ఎవరైతే పార్టీలు మారిపోయే ప్రయత్నం చేస్తున్నారో, ఎప్పుడైతే లిస్టులు విడుదల చేయడం మొదలుపెట్టాడో అప్పటి నుంచే పార్టీలో అసమ్మతి అనేది తీవ్ర స్థాయికి వచ్చింది. ఒకప్పుడు నాకు నూట యాభై ఒకటి వచ్చాయి, నేను గీసిందే గీత చెప్పిందే వేదం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలు అందరూ తన గ్రిప్పులో ఉన్నారని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాడు. బట్ ఈరోజు అదే ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డిని నిలదీసే పరిస్థితికి వచ్చారు. ఎందుకు టికెట్ ఇవ్వవు, ఎందుకు మమ్మల్ని మారుస్తున్నావని నిలదీసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి సొంత పార్టీలో ఉన్న లుకలుకలను కాపాడుకోవడమే అతి కష్టంగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఇంకొక షాక్ తగిలింది. ఇప్పటి వరకు కేవలం ఆ నేతలను మట్టికి బొజ్జగిస్తే సరిపోయేది, ఇప్పుడు కార్యకర్తలు అడ్డం దిగుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఇది అసలు పెద్ద సమస్య. సరే, నేతలంటే యాభై మంది ఉంటారు, వంద మంది ఉంటారు, సరే బొజ్జగిస్తే బొజ్జగించడానికి అవకాశం ఉంటుంది. కార్యకర్తలు లక్షల్లో ఉంటారే, మరి వాళ్ళని ఎలా బొజ్జగించాలా? ద్వితీయ శ్రేణి నేతలు వేలల్లో ఉంటారే, వాళ్ళని ఎలా బుజ్జగించాలా? ఇప్పుడు ఇదే సిచ్యువేషను పాపం మంత్రి జోగి రమేష్కి వచ్చింది. సరే, ఆయనకు అసలు మంత్రి పదవి వచ్చిందే చంద్రబాబు ఇంటి మీద దాడి చేశాడు కాబట్టి వచ్చిందనుకోండి, అది వేరే విషయం. ఏం పరిస్థితి వచ్చిందంటే వాస్తవానికి ఈయన నియోజకవర్గం పెడానా నియోజకవర్గం, రెండు వేల పంతొమ్మిదిలో అక్కడి నుంచే గెలిచాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అక్కడి నుంచి ఈయన పోటీ చేయనే చేయటం లేదు. ఎందుకనంటే తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకున్నాడు. మరి అలాగని చెప్పి పద పీకేద్దామా అంటే ఎక్కడ అసంతృప్తి చెంది పార్టీ మారిపోతాడని ఒక అనుమానం. నిన్న మొన్నటి వరకు అసలు జోగి రమేష్కి టికెట్ లేదన్నారు, అది వాస్తవానికి లేదన్నారు. కానీ మరి ఇక కాళ్ళ వేళబడి బ్రతిమలాడాడో ఏం సరువో మనకైతే తెలియదు. కానీ ఆ పెడానంలో పీకేసి పెనమలూరులో ఇచ్చారు టికెట్, అక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు అసలు సమస్య మొదలైంది. పెనమలూరులో వైసీపీ కార్యకర్తలు నాయకులు ఏమంటారు, అసలు ఈ జోగి రమేష్ మాకు వద్దే వద్దంటారు. మీరు గట్టిగా జోగి రమేషే ఇక్కడ నుంచి పోటీ చేస్తాడని మీరు అంటే మేము అందరం తప్పుకుంటాం, ఇంకా గట్టిగా మాట్లాడితే ప్రతిపక్షాలకు పనిచేస్తాం. ఎందుకంటే జోగి రమేష్ అనే వ్యక్తి మాకు వద్దు, ఆయన వ్యక్తిత్వం నచ్చదు, అసలు అక్కడ పనికి మా అక్కడ పనికి రాలేదనే కదా తీసుకొచ్చి మా దగ్గర వేస్తున్నారు, అక్కడ అసంతృప్తి ఉందనే కదా తీసుకొచ్చి మా దగ్గర వేస్తున్నారు, మరి అక్కడ పనికిరానోడు మా దగ్గర ఎలా పనికొస్తాడు? స్థానికంగా మొఖాలు చూసినవాడు ఇన్ని రోజులు కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చిన నేతను పెడితేనే మేము పనిచేస్తాం పెనమలూరులో. మీరు ప్రయోగాలు చేసి పక్క నియోజకవర్గ నేతలను తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దితే మేము ససేమిరా పనిచేసేది లేదు అని రోడ్డు ఎక్కారు. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలన్నీ నాలుగు గోడల మధ్య ఉండే, బొజ్జగింపులైనా బెదిరింపులైనా నాలుగు గోడల మధ్య జాగింది. కానీ ఇప్పుడు కార్యకర్తలు ద్వితీయ శ్రేణి నేతలు రోడ్డు ఎక్కారు. సో జగన్మోహన్ రెడ్డి పరువు మొత్తాన్ని ఎక్కడ పెట్టారు? నిన్నటి వరకు నాలుగు గోడల మధ్య ఉన్న పరువు ఈరోజు బజారున పడే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు చెప్పే దాంట్లో కూడా ఒక వాస్తవం ఉంది. ఎందుకంటే ఐదేళ్ల పాటు కార్యకర్తలను కంటికి కాపాడుకుంటూ రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళని వదిలేసి ఇప్పుడేదో సర్వే రిపోర్ట్ ఉంది కదా అని చెప్పి దాన్ని పట్టుకుని నా ఇష్టం వచ్చినట్టు నేను మార్చేస్తా, నన్ను ఎవడూ ప్రశ్నించడంటే అన్ని రోజులు పనిచేసిన కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు కదా. వాళ్ళు ఏమంటారు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తికి ఇప్పుడు అక్కడ టికెట్ ఇవ్వమని అడుగుతున్నారు, అక్కడ టికెట్ ఇవ్వమని అడుగుతున్నారు. సరే, ఆ వ్యక్తికే ఇవ్వాలని చెప్పి బలవంతం కూడా ఏమీ లేదు. స్థానికంగా ఇన్ని రోజులు ఉన్నటువంటి నేతకే టికెట్ ఇవ్వండి, పార్టీ కోసం కష్టపడిన వాడికి టికెట్ ఇవ్వండి, అంతేగాని jogi ramesh మాత్రం మాకు వద్దు, మా పెనమలూరు నియోజకవర్గానికి అసలు దరిదాపుల్లో కూడా ఆయన వద్దని చెప్పి రోడ్డు ఎక్కారు. ఇది జోగి రమేష్కి దిమ్మ తిరిగే షాక్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ముందు రొయ్యి వెనక్కి పెడానా లేదు, పెనమలూరు వెళ్దామా వాళ్ళు సహకరించరు. ఏం చేయాలో jogi ramesh పరిస్థితి గాలో దీపంలాగా ఉంది. ముందు నుయ్యి వెనక్కి పోయి అన్నది అందుకే అటు వెళ్ళలేడు, ఇటు రాలేడు, ఇటు ఊళ్ళు వీళ్ళు ఊరుకోరు, అటు జగన్ రెడ్డి టికెట్ ఇవ్వడు. ఈ పరిస్థితి ఇప్పుడు మంత్రి జోగి రమేష్కి వచ్చింది. వాస్తవానికి ఈయన నోటి దూల కూడా ఈరోజు పెనమలూరులో వైసీపీ కార్యకర్తలు తిరగబట్టడానికి ఒక కారణం. గతంలో చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు. సరే, నాడు తిట్టాడు అంటే మంత్రి పదవి కోసం తిట్టాడు అనుకోండి, అది వేరే విషయం. మంత్రి పదవి వచ్చిన తర్వాత కాపాడుకోవడం కోసం తిట్టాడు. అప్పుడు చంద్రబాబు ఇంటి మీద దాడి చేసిన తర్వాతే మనోడికి మంత్రి పదవి ఇచ్చారు, జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు. గృహ నిర్మాణ శాఖ ఇరవై ఐదు లక్షల ఇళ్ళు జగన్మోహన్ రెడ్డి కడతానన్నాడు. ఈయన వచ్చిన తర్వాత ఎన్ని ఇళ్ళు కట్టాడు? ఇరవై ఐదు లక్షల ఇళ్ళు కట్టారా? ఇరవై ఐదు వేల ఇళ్ళు కట్టారా? పోనీ పో రెండు వేల ఐదు వందల ఇళ్ళు కట్టారా? jogi ramesh చెప్పాలా? ఎందుకంటే నువ్వు గృహ నిర్మాణ శాఖ మంత్రివి కదా. అక్కడ ఇక్కడ వద్దు, నువ్వు నీ నియోజకవర్గం పెడానా నియోజకవర్గంలో ఎన్ని ఇళ్ళు కట్టారు తెలుసా? నువ్వు చెప్పగలవా? లెక్క చెప్పగలవా? ఒక వెయ్యి కట్టానో రెండు వేలు కట్టానో కావాలంటే చూడండి అని చెప్పగలవా? ఇదిగోండి గృహప్రవేశాలు చేయించానని చెప్పగలవా? అది ఆయన మీద ఎందుకు వ్యతిరేకత ఉందంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసింది ఏమీ లేదు, మంత్రిగా ఉన్నప్పుడు చేసింది ఏమీ లేదు. పైపెచ్చు కార్యకర్తల్ని, ద్వితీయ శ్రేణి నేతల్ని కనీసం దగ్గరికి కూడా రావడమన్న అపవాదం ఉంది. అది ఎక్కడ అపవాదు కాదు, ఆల్రెడీ పెడానాలో ఉన్న అపవాదం. పెడానలో ఆయన మంత్రి అయిన తర్వాత ద్వితీయ శ్రేణి నేతలను కానివ్వండి, కార్యకర్తలను కానివ్వండి, అసలు దరిదాపుల్లో కూడా రానివ్వలేదంట. అంటే అప్పుడు అధికారం ఉంది కదా అని పొగరు. మరి ఇప్పుడు ఎలక్షన్లో వచ్చేటప్పటికి వాళ్ళే కావాలి. ఆ కార్యకర్తలు ఆ ద్వితీయ శ్రేణి నేతలు లేకపోతే నువ్వెలా పోటీ చేస్తావు, నువ్వెలా ఎన్నికల్లోకి వెళ్ళగలుగుతావు? అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఇప్పుడు ఆ మంత్రి జోగి రమేష్కి వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇంకో పెద్ద తలనొప్పి ఉంది. ఇది పెనమలూరు నియోజకవర్గంతో ఆగదు. రేపటి రోజున ఇక్కడ ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు వెనక తగ్గాడు అనుకోండి, రేపు ఇదే పరిస్థితి రాష్ట్రం వస్తుంది. ఎందుకు ఎందుకంటే డెబ్బై ఎనభై కాన్స్టిట్యున్సీలు మారుతున్నాడు. వాళ్ళందరూ ఏమంటారు, వేరే వాళ్ళు మాకు వద్దండి, మా స్థానిక అభ్యర్థి మాకు కావాలంటారు. ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? విడదల రజని, ఆదిమూలపు సురేష్, మెరుగు నాగార్జున వీళ్ళందరినీ మార్చాడు కదా. వాళ్ళందరినీ ఎట్లా అంటే మచ్చుకు నాలుగు పేర్లు చెప్తున్నా, మంత్రుల పేర్లు చెప్పా, అందరినీ మార్చాడు కదా. వీళ్ళంతా నియోజకవర్గాల్లో మాకు కొత్త వాళ్ళు మాకు వద్దు, మా మా నేతలు మాకే కావాలంటారు. ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి?
అసలు వీళ్ళు వెళ్ళిపోతానన్న సమస్య కంటే ఇది పెద్ద సమస్య. సరే, పార్టీ నుంచి ఒక నేత ఇతర నేతలు పోయినా వైసీపీకి పెద్దగా పోయేదేం ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ కార్యకర్తలు ఎదురు తిరిగినా అడ్డం తిరిగినా వాళ్ళు కాదు అన్న పని చేసినా జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు కూడా రావు. ఎందుకంటే కార్యకర్తలు లేకుండా పార్టీ ముందడుగు అనేది వేయలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. నాయకుడు పోవడం వల్ల పార్టీకి వచ్చే నష్టం ఏముండదు, కానీ కార్యకర్తలు పోతే మాత్రం పార్టీకి తీవ్ర నష్టం వస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అసలే నాయకుల్ని కాపాడుకోలేకపోతుంటే ఇప్పుడు కార్యకర్తలు రోడ్డెక్కి వీళ్ళు నాకు వద్దంటే రేపు నేను మార్చిన నియోజకవర్గాలను నేనేం చేయాలా, నేను ఎక్కడ మార్చాలా, అప్పుడు స్థానిక అభ్యర్థిని పెట్టాలంటే వీళ్ళందరూ నేనేం చేయాలా అనే ఒక భయం జగన్మోహన్ రెడ్డిలో బయలుదేరింది. అందుకనే వెంటనే పెనమలూరులో వచ్చిన ఈ ప్రకంపన ఏదైతే ఉందో, ఏదైతే jogi ramesh మాకు వద్దనే ప్రకంపన ఉందో ఆ ప్రకంపనలను చల్లార్చాలని చెప్పి ఒక టీమును కూడా రంగంలో దింపాడు. అందులో ఒక కీలక సీనియర్ నేతలను కొంతమంది మంత్రులను కూడా వేసి ముందు బాబు అరే కార్యకర్తలని నాయకుల్ని ముందు బుజ్జగించండి, కూర్చోబెట్టి మాట్లాడుకుందామని చెప్పండి, ఇలా రోడ్లు ఎక్కొద్దని చెప్పండి, ఎందుకంటే ప్రతిపక్షాలు మీడియా మనల్నే చూస్తున్నాయి, అది ఇతర నియోజకవర్గాలకు వెళ్తే మరింత ప్రమాదం, కాబట్టి ముందు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతామని చెప్పి ముందు వాళ్ళని శాంతింపజేయండి అని చెప్పి రాయబారానికి పంపితే వాళ్ళు ససేమిరా ముందు అభ్యర్థిని తేల్చండి, కూర్చుని మాట్లాడాలో నుంచుని మాట్లాడాలో పడుకుని మాట్లాడాలో తర్వాత చూద్దాం, ముందు అభ్యర్థి ఎవరు, jogi ramesh అయితే మాకొద్దు, దాని గురించి అయితే మీరు మాతో మాట్లాడొద్దు, స్థానిక అభ్యర్థికి ఇస్తారా లేదా మేము చెప్పిన అభ్యర్థికి ఇస్తారా ఆ విషయం తేల్చండి అని చెప్పి వాళ్ళు గట్టిగా డిమాండ్ చేయడంతో ఈ చల్లబరచడం కోసం వెళ్ళిన టీం కూడా అన్నీ మూసుకుని వెనక్కి రావాల్సిన పరిస్థితి. అంటే వైసీపీలో ప్రకంపన చూడండి, నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎంత ధీమాగా ఉన్నాడంటే అసలు నేను గీత గీస్తే ఆ గీత చేమ కూడా దాటదు నా పార్టీలో అని జగన్మోహన్ రెడ్డి ఒక ధీమాతో ఉండేవాడు. ఈరోజు స్థానిక నేతలు, కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నేతలు కూడా జగన్మోహన్ రెడ్డిని నిలదీసే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా పార్టీలో అహంకారం అనేది పార్టీకి ఎప్పుడూ ప్రమాదకరమే, అలాగే ఏకపక్ష నిర్ణయాలు కూడా ఎప్పుడూ పార్టీకి ప్రమాదకరమే. అందుకు వైసీపీ పార్టీయే ఉదాహరణ. ఏది ఏమైనా జోగి రమేష్కి అయితే అతిపెద్ద చిక్కు వచ్చి పడింది. అది jogi ramesh ఒక్కడితో పోదు, రేపు వైసీపీ పార్టీ మొత్తానికి కూడా ప్రకంపనలు పుట్టించే విధంగా అయితే ఆ దూసుకుపోబోతుంది. మరి కార్యకర్తలను ఏ విధంగా అడ్డుకుంటాడు, సొంత పార్టీ నేతలు బయటికి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అడ్డుకుంటాడు అనేది వేచి చూడాలి.